పెద్దలు కొంతమంది పెద్ద మనిషి ముసుగేసుకుంటే పెద్దలు రాజ్యసభ నామినేషన్ వేశారు. రాజ్యసభ నామినేషన్ వేసి వారు బీసీలకి పెద్ద దిక్కు తెలుగుదేశం పార్టీ అని చెప్పి కొనియాడారు. అదే నోట్లో నుంచి కదా అభినవ జ్యోతిరావు పూలే జగన్మోహన్ రెడ్డి కొనియాడింది మీరు. ఈరోజు అధికార పార్టీ ఏ పార్టీ అధికారంలో వచ్చినా 3 మాసాల్లోనే పార్టీలు మారే దిక్కు చూసేటువంటి మీ స్వభావానికి గత 2019లో అధికారం వస్తే 3 నెలలకే మళ్ళీ ఈ పార్టీలోకి వచ్చారు. ఆ రోజు ఎందుకు వచ్చారో ఎవరికి తెలియదు. ఈరోజు మళ్ళీ ఈ పార్టీని వదిలి ఎందుకు పోయారో తెలియదు. మీకు చిరకాల కోరికన్నటువంటి పెద్దల సభ రాజ్యసభ సభ పంపించింది జగన్మోహన్ రెడ్డి గారు కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. పెద్దలు మస్తానరావు గారు, మిమ్మల్ని పెద్దల సభకి మొట్టమొదటిసారి మిమ్మల్ని పంపించింది జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదా? మీకు 39 ఏళ్ల అనుబంధం తెలుగుదేశం పార్టీతో ఉంటే మీరెందుకు అక్కడి నుంచి పెద్దల సభకు పోలేకపోయారు, ఇక్కడి నుంచి ఎందుకు పోయారు అంటే బీసీలని జగన్మోహన్ రెడ్డి గారు అన్ని వర్గాల వారిని కూడా చట్టసభలో పంపించాలనే ఉద్దేశంతో ఒక యాదవ సామాజిక వర్గం నుంచి మిమ్మల్ని, ఒక మత్స్యకార సామాజిక వర్గం నుంచి మోపిదేవి గారిని, అలాగే ఆర్కెస్ట్రా తెలంగాణకు సంబంధించినటువంటి ఒక వ్యక్తిని కూడా తీసుకొచ్చి రాజ్యసభ పంపిస్తే మీరందరూ ఈరోజు ఎందుకు వెళ్ళిపోయారో, మీకేమీ అది కొత్తగా ఖాళీ అయిపోయి ఏర్పడినటువంటి స్థానం కాదు నిన్నటిది. మీకు మీరే రాజీనామా చేసి మీకు మీరే ఖాళీ చేసుకుని మళ్ళీ మీకు మీరే ఎన్నుకొని దానికి చంద్రబాబు నాయుడికి కిరీటం కట్టబెడుతున్నారు. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. మీరే ఈ పార్టీలో బీసీలకు ఏదైనా చేస్తే అది జగన్మోహన్ రెడ్డి గారే. అభినవ జ్యోతిరావు పూలే జగన్మోహన్ రెడ్డి గారిని 100 సార్లు మీరు అనేక ప్రసంగాల్లో చెప్పినటువంటి మాట వాస్తవం కాదని అడుగుతున్నా. మీరు జగన్మోహన్ రెడ్డి గారు అట్టడుగు వర్గాల వారిని కూడా రాజకీయ చైతన్యం కల్పించి అనేక మందికి కార్పొరేషన్ చైర్మన్లుగా, అనేక మందిని ఎమ్మెల్సీలుగా, అనేక మందిని పెద్దల సభ రాజ్యసభ పంపించినటువంటి గొప్ప వ్యక్తి, దార్శనికుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తి ఈరోజు మాలాంటి వాళ్ళకి బీసీలు ఈ పార్టీలో ఉండి చూసుకుంటే మాకే భయం వేస్తుంది. బీసీలకి ఇంత గౌరవమైన ప్రధానమైన స్థానం ఇస్తే ఈరోజు బీసీలు అందరూ కూడా వెళ్ళిపోతుంటే మీరందరూ ఒకే టాన్లో ముక్కలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు. మీరందరూ తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చినటువంటి ఆ టాన్లో ముక్కలే మీరు. మళ్ళీ మీరు వెళ్ళిపోవడం మాకేం కొత్త కాదు. జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని నమ్ముకుని రాజకీయ పార్టీ పెట్టిన ఆయన ఒక్కడే పార్టీ పెట్టి మళ్ళీ 2019లో విజయదుందుభి మోగించి ముఖ్యమంత్రి స్థానాన్ని అధిరోహించినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఒకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విమర్శించేటప్పుడు ఒక్కసారి మనస్సాక్షిని ఆలోచించుకుని మాట్లాడాలని చెప్పి తెలియజేస్తూ, ఎప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేదల పాలిటి పెన్నిదే. ఈ బడుగు బలహీన వర్గాలకి అందరికీ అత్యున్నత స్థానం కల్పించినటువంటి మహోన్నత వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారే. అది మీ నోట్లో నుంచే కొన్ని వందల సార్లు పలికింది. ఈరోజు మీరు ఎందుకు మీ సొంత కారణాల మీద ఎందుకు వెళ్ళిపోయారో మాకు తెలియదు. మీరు ఎందుకు ప్రతి రాజకీయ పార్టీ అధికారంలోకి వస్తే మారిపోతారో నాకు తెలియదు. అది మీ విజ్ఞతగా వదిలేస్తున్నా.
మళ్ళీ ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విమర్శించేటప్పుడు మాత్రం దయచేసి పెద్దలు మస్తానరావు గారు, మీరు ఈ జిల్లా వాసే, ఈ జిల్లా నుంచి అత్యున్నతమైన సభకి బీసీ తరఫున పోయినటువంటి మొట్టమొదటి వ్యక్తి మీరే, దాన్ని పంపించింది జగన్మోహన్ రెడ్డి గారే. ఒక్కసారి మనస్సాక్షి ఆలోచించుకుని మాట్లాడాలా. ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తే మాత్రం మంచిది కాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.